Hi viewers, అందరికీ నమస్కారం అండి. హరివిల్లు నుంచి మరో సరికొత్త రెండు ప్రాజెక్టులు లాంచ్ కాబోతున్నాయి. ప్రాజెక్ట్ నెంబర్ 17 అండ్ 18 అండి. ప్రాజెక్ట్ నెంబర్ 17 వచ్చేసి ఆగిరిపల్లి, ప్రాజెక్ట్ నెంబర్ 18 వచ్చేసి పరిటాలండి. ఆగిరిపల్లి ప్రాజెక్ట్ యొక్క డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఆగిరిపల్లి మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే ఉంటుందండి ప్రాజెక్ట్ మొత్తం కూడా. టోటల్ ఏరియా వచ్చేసి 25 ఏకర్స్ అండి. ఈ ప్రాజెక్ట్ హరివిల్లులోనే first ever farm house based community అనమాట. ఏపీసీఆర్డీఏ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ చేస్తారండి. CRDA నామ్స్ ప్రకారం ఏవైతే 15 to 20 developments provide చేస్తారో అవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రొవైడ్ చేస్తారండి. ఈ ప్రాజెక్ట్ యొక్క చుట్టుపక్కల హైలైట్స్ చూసుకున్నట్లయితే అండ్ డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే ఐఐటి నూజివీడ్ అండి, ఒక 25 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. అలాగే ప్రపోజ్డ్ ఓఆర్ఆర్ అండి, 15 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. వీరపనేనిగూడెం ఇండస్ట్రియల్ హబ్ అండి, 15 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ అండి, 20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్ అండి, 40 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. Doctor KKR's happy valley school అండి, 15 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. Proposed data center and logistics hubs అండి, ఒక 15 మినిట్స్ డ్రైవ్లో ఉంటాయి. సూరంపల్లి ప్లాస్టిక్ పార్క్ అండి, సిపెట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళది, ఒక 20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. బిసైడ్ కాలేజెస్ చూసుకున్నట్లయితే మన వెంచర్కి బిసైడ్ లింగయ్యాస్ కాలేజ్ వచ్చేసి ఒక 20 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. ఎన్ఆర్ఐ ఇన్స్టిట్యూట్ వచ్చేసి 30 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. అలాగే వికాస్ కాలేజ్ వచ్చేసి మీకు 35 మినిట్స్ డ్రైవ్లో ఉంటుందండి. NDRF national